గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్ల స్థలం, అలాగే పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్ల స్థలం అర్హులైన ప్రతి పేదవాడికి ఇచ్చి అలాగే ఉచితంగా ఇల్లు నిర్మిస్తుంది ఏపీ ప్రభుత్వం. అలాగే ఇళ్ల స్థలాల రిజిస్ట్రేషన్ అనేది ఖచ్చితంగా మహిళలపైనే ఉండాలని సీఎం చంద్రబాబు కేబినెట్ మీటింగ్లో చెప్పారు. ఈ ఇళ్ల స్థలాల రిజిస్ట్రేషన్ ఎప్పుడు ప్రారంభిస్తారు? మీకు ఈ ఇళ్ల స్థలం రావాలంటే ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ ఉండాలి. అలాగే ఖచ్చితంగా ఇల్లు కట్టుకోవాలంటే ప్రభుత్వం నుండి వచ్చే నాలుగు లక్షలు మీకు రావాలంటే మీ దగ్గర ఈ ప్రూఫ్స్ అనేవి ఉండాలి. వీటన్నిటికీ సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో మేము పెట్టి పెట్టగానే మీ దగ్గరకు రావాలంటే ఖచ్చితంగా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీ దగ్గరకు వస్తుంది. మేము పెట్టే ప్రతి రెండు మూడు నిమిషాల వీడియో మీకు ఖచ్చితంగా ప్రభుత్వ పథకాల గురించి తెలియజేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అనేది పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్ల స్థలం, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల స్థలం పేద ప్రజలకు ఇవ్వనుంది. ఈ ఇళ్ల స్థలాల రిజిస్ట్రేషన్ అనేది ఖచ్చితంగా ఆడవాళ్ల పేరు మీదే ఉండాలని సీఎం చంద్రబాబు అన్నారు. అర్హులైన ప్రతి పేదవాడికి ఈ ఇళ్ల స్థలం వచ్చేలా సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. అలాగే ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం నుండి నాలుగు లక్షల రూపాయలు అందించనుంది. అందులో రాష్ట్ర ప్రభుత్వం వాటా లక్ష యాభై వేల రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం వాటా రెండు లక్షల యాభై వేల రూపాయలు, మొత్తం కలిపి నాలుగు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకునే వరకు అయితే సీఎం చంద్రబాబు అందించనున్నారు. ఈ ఇళ్ల స్థలాల పంపిణీ అనేది మార్చిలో జరిగే అవకాశం ఉంది. ఈ ఇళ్ల స్థలాల ఎంపిక ఎలా చేస్తారంటే ఖచ్చితంగా ప్రభుత్వం నుండి ఇంతకు ముందు ఇళ్ల స్థలం కానీ ఇల్లు కానీ వచ్చి ఉండకూడదు. అలాగే వ్యవసాయ భూమి మెట్ట పది ఎకరాల లోపే ఉండాలి. అలాగే మాగాణి అనేది ఐదు ఎకరాల లోపే ఉండాలి. మాకు ప్రభుత్వం నుండి ఎటువంటి ఇళ్ల స్థలాలు కానీ ఇల్లు కానీ రాలేదంటే ఖచ్చితంగా మీరు ఇళ్ల స్థలాలకు ఎంపిక అవుతారు. అలాగే కొత్త ఇల్లు నిర్మించుకోవాలంటే ఖచ్చితంగా మీ దగ్గర ఈ డాక్యుమెంట్స్ అనేవి ఉండాలి. అవి ఏమిటంటే ఖచ్చితంగా మీ దగ్గర ఆధార్ కార్డు అనేది ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్ ఉండాలి. బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డుకు ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అంటే ఏం లేదండి, ఆధార్ కార్డుకు అకౌంట్కు లింక్ అవడమే. అలాగే రేషన్ కార్డు ఉండాలి. ఎవరి పేరు మీద అయితే ఇళ్ల స్థలం వస్తుందో వారి యొక్క రెండు ఫోటోలు ఉండాలి. ఇవన్నీ మీ దగ్గర ఉంటే మీకు ఖచ్చితంగా ప్రభుత్వం నుండి నాలుగు లక్షల రూపాయలు వస్తాయి. ఆ డబ్బుతో మీరు ఇల్లు నిర్మించుకోవచ్చు. మార్చిలో జరిగే ఇళ్ల స్థలాల పంపిణీ గురించి, అలాగే ప్రభుత్వం తరపున వచ్చే నాలుగు లక్షల రూపాయల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. ఈ వీడియో చూసిన మీకు ప్రభుత్వం ఇచ్చే ఇళ్ల స్థలాల పంపిణీ గురించి ఎంతో కొంత నాలెడ్జ్ వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్గా అనిపించింటే ఖచ్చితంగా లైక్ చేయండి. జై హింద్, జై భారత్.